హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము how auto transformer helps in motor starting దీని గురించి తెలుసుకుందామా? ఓకే అన్నా, పెద్ద మోటార్ని డైరెక్ట్గా స్టార్ట్ చేస్తే ఏమవుతుందో తెలుసా? తెలియదు కదూ. ఒక్కసారిగా కరెంట్ ఎక్కువగా దూసుకొస్తుంది. దీనినే ఇన్ రష్ కరెంట్ అంటారు. ఎందుకు ఇన్ రష్ కరెంట్ అంటారంటే ఇది లైన్ని పాడు చేస్తుంది, మోటార్కి కూడా పాడు చేస్తుంది, అంటే హాని చేస్తుంది. ఓకేనా? అందుకే పెద్ద మోటార్స్కి ఆటో ట్రాన్స్ఫార్మర్ స్టార్టర్ని వాడతారు. ఇది మొదట మోటార్ని మోటార్కి తక్కువ వోల్టేజ్ ఇస్తుంది, కాదనం. కానీ వోల్టేజ్ తక్కువ అయితే కరెంటు కూడా తక్కువగానే వస్తుంది, ఇది కూడా కాదనం. అంటే స్టార్టింగ్ కరెంటు తగ్గిపోతుంది, మోటార్ సేఫ్గా స్లోగా తిరగడం మొదలు పెడుతుంది. ఒకటేసారి మోటార్ కాలిపోవడం కన్నా మోటార్ సేఫ్గా స్లోగా తిరగడమే బెటర్ కదా. అందుకనే ఆటో ట్రాన్స్ఫార్మర్ స్టార్టర్ని వాడతారు. ఇప్పుడు మోటార్ స్పీడ్ కొంచెం పెరిగిన తర్వాత ఆటో ట్రాన్స్ఫార్మర్ను బైపాస్ చేస్తారు. అప్పుడే ఫుల్ లోడ్ వోల్టేజ్ అంటే ఫుల్ వోల్టేజ్ మోటార్కి ఇస్తారు. ఓకేనా? ఇలా చేస్తే ఏమవుతుందో తెలుసా? స్టార్టింగ్ కరెంటు తగ్గుతుంది, తర్వాత లైన్ వోల్టేజ్ డ్రాప్ తగ్గుతుంది, తర్వాత మోటార్ లైఫ్ స్పాన్ కూడా పెరుగుతుంది. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఆటో ట్రాన్స్ఫార్మర్ ఈక్వల్స్ టు మోటార్కి స్లో అండ్ సేఫ్గా స్టార్ట్ ఇచ్చే డివైస్ లాంటిది. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలి అంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. Thank you.